Breaking news చూస్తున్నాం. దేశీయ విమానయాన దిగ్గజం ఇండిగోపై కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. దేశవ్యాప్తంగా భారీగా విమానాలను రద్దు చేసినందుకు ఇండిగో సీఈఓ పీటర్ ఆల్బర్స్ ను పదవి నుంచి తొలగించాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఇండిగో వైఫల్యం కారణంగా వేలాది మంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురైన నేపథ్యంలో పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ఆ సంస్థ అధికారులను సమావేశానికి పిలిపించింది. సంస్థపై కఠిన చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోందని, ఇందులో భాగంగా భారీ జరిమానా విధించే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ఇండిగో నిర్వహించే విమానాల సంఖ్యను తగ్గించడం ద్వారా దేశంలోనే అతిపెద్ద విమానయాన సంస్థకు గట్టి సంకేతాలు పంపాలని యోచిస్తోంది. పైలట్లకు సుదీర్ఘ విశ్రాంతి కల్పించేందుకు ఏవియేషన్ రెగ్యులేటర్ తీసుకొచ్చిన కొత్త ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ నిబంధనలకు అనుగుణంగా అవసరమైన పైలట్ల సంఖ్యను ఇండిగో యాజమాన్యం తప్పుగా అంచనా వేసింది. దీంతో ఒక్కసారిగా పైలట్ల కొరత ఏర్పడి దేశీయ సర్వీసులను నడపడంలో సంస్థ తీవ్రంగా విఫలమైంది. ప్రయాణికుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ప్రస్తుతానికి ఈ కొత్త FDTL నిబంధనలను తాత్కాలికంగా నిలిపివేసింది. 3 రోజుల్లో పరిస్థితి చక్కబడుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ సంక్షోభంపై ఉన్నత స్థాయి విచారణకు కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.
దేశీయ విమానయాన దిగ్గజం ఇండిగోపై కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. దేశవ్యాప్తంగా భారీగా విమానాలను రద్దు చేసినందుకు ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ ను పదవి నుంచి తొలగించాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు.
ఎస్ మౌనిక, ఇండిగో సంక్షోభంపై కేంద్రం సీరియస్ అయింది. సో ఇక చర్యలకు కూడా రంగం సిద్ధం చేసుకుంది. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా ఇండిగో వ్యవహరిస్తున్న తీరు పట్ల కేంద్రం ఈ యొక్క చర్యలకు మా రంగం సిద్ధం చేసుకున్నట్లు కూడా మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే మొత్తం దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాలలో, ముఖ్యంగా విమానాశ్రయాలలో ప్రయాణికుల ఆవేదనని కేంద్రం చూసిన తర్వాత వెంటనే ఈ యొక్క చర్యలకు రంగం సిద్ధం చేసింది. సో ప్రస్తుతం అయితే ఆ సంక్షోభం నుంచి బయటపడేందుకు ప్రత్యామ్నాయంగా కొన్ని రైల్వే కోచ్ల్ని, రైల్స్ని కూడా ఏర్పాటు చేసింది. సో వాటికి రైల్వే బోగిల్ని కూడా ఎక్స్ట్రాగా ఉంచి ఈ యొక్క ప్రయాణికుల రద్దీ దృష్ట్యా కూడా వెంటనే ఏర్పాటు చేసింది. సో అదొక భాగం అయితే, సో ఇక ఇప్పుడు ఇండిగో సీఈఓ పీటర్ని కూడా తొలగించేందుకు రంగం సిద్ధం చేసుకుంటుంది. అసలు ఎందుకు ఇలాంటి చర్యలకు ఇండిగో పాల్పడింది అనేది ప్రశ్న. కాబట్టి సో ఖచ్చితంగా అంటే ఒకవైపు డీజీసీఏ నిబంధనలకి విరుద్ధంగా మేము ఇలా పాల్పడామని అధికారిక ప్రకటన ఇండిగో చేయనప్పటికీ కూడా, సో మరోవైపు డీజీసీఏ నిబంధనల ఒకవేళ అలాంటి వాటి నిబంధనలు విధించడం వల్ల ఇండిగో ఈ విధంగా పాల్పడిందా అని చెప్పేసి అంటే అది కూడా లేదు. కేంద్రం కూడా వెంటనే డీజీసీఏ నిబంధనలు కూడా ఉపసంహరించుకుంది. అయినప్పటికీ కూడా ఎందుకు ఇండిగో ఈ విధంగా వ్యవహరిస్తుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో దానిలో భాగంగానే దాదాపుగా ఈ విధంగా ఇష్టానుసారంగా ఇండిగో ఫ్లైట్స్ని ఎక్కడికక్కడ రద్దు చేసుకోవడం పట్ల మాత్రం కేంద్రం అయితే సీరియస్గా ఉంది. సో దానిలో భాగంగానే చర్యలకు రంగం సిద్ధం చేసుకుంది. సో ఎప్పటికప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఒక అంచనాకు వస్తున్నారు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. సో అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు. సో ఇంకా ప్రయాణికులు ఎయిర్పోర్ట్లలో ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి కూడా గుర్తించారు. సో వారిని కొన్ని సూచనలు కూడా చేశారు వారికి. సో వారు ప్రత్యామ్నాయంగా వెళ్ళిపోవాలని చెప్పేసి కూడా చెప్పారు. కాబట్టి సో ఇక ప్రయాణికులకు సంబంధించి ఇబ్బందులు, మరోవైపు ఈ సంక్షోభం ఎంత కూడా మనకి 2-3 రోజులు ఈజీగా పట్టే అవకాశం కనిపిస్తుంది చాలా స్పష్టంగా. కాబట్టి సో ఇక 5 రోజుల తర్వాత ఒక స్పష్టత వచ్చిన తర్వాత ఇండిగో పైన మాత్రం చర్యలకి కేంద్రం అయితే రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ చర్యలు తీసుకుంటే మాత్రం ఇండిగో సీఈఓ పీటర్ని మాత్రం తొలగించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పీటర్ ఆ యొక్క ఇండిగో సంక్షోభం పైన ఆయన ఓన్లీ ఒక క్షమాపణ చెప్తూ ఒక వీడియో రిలీజ్ చేశారు తప్ప ఎందుకు ఇలాంటి సంక్షోభానికి గల కారణం ఏంటి ఏంటని చెప్పలేకపోయారు. కాబట్టి ఖచ్చితంగా ఇండిగో సీఈఓ పీటర్ని తొలగించే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వాస్తవంగా ఇష్టానుసారంగా ఈ విధంగా ఇండిగో సేవలు, విమానయాన సేవలు ఎందుకు నిలిపివేశారనేది స్పష్టత ఇవ్వకుండా, దానికి గల కారణం చెప్పకుండా, ఇంకోటి ఈ విధంగా ఇష్టానుసారంగా రద్దు చేసిన తర్వాత ఆ ఎయిర్పోర్ట్లలో ప్రయాణికులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఆయన చూసిన తర్వాత ఓన్లీ ఒక క్షమాపణ చెప్తూ వీడియో మాత్రమే రిలీజ్ చేశారు. కాబట్టి సో ఇక ఇండిగో సిబ్బంది ఎవరు కూడా ఆయా ఎయిర్పోర్ట్లలో అందుబాటులో లేకపోవడం, ప్రయాణికులకు సంబంధించినటువంటి సమస్యలపైన ఎవరు కూడా సమాధానం సరిగా చెప్పకపోవడం, సో ఇదంతా కూడా మనం ఈరోజు మొత్తం కూడా అన్ని ప్రధానంగా చూస్తే అన్ని ప్రధాన ఛానల్స్లో కూడా వచ్చాయి కాబట్టి కేంద్రం కూడా ఇవన్నీ చూసిన తర్వాత సో ఇక రంగం సిద్ధం చేసుకుంది. సో చర్యలు కూడా ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి కూడా కేంద్రం భావిస్తుంది. సో దానిలో భాగంగానే మనకి ఇండిగో సీఈఓ పీటర్ని తొలగించేందుకు రంగం సిద్ధం చేసుకుంది. సో ఇంకా ఎవరు దీనికి గల కారణం ఏంటి అనేది కూడా మొత్తం నివేదికను తెప్పించేందుకు కూడా నివేదికను తెప్పించుకుంటుంది. తెచ్చుకున్న తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క ఇండిగో సీఈఓ పీటర్ని తొలగించడం, తర్వాత దీనికి గల కారణం ఏంటి అనేది చెప్పేసి ఒక అంచనాకు వచ్చిన తర్వాత ఫర్దర్గా మిగతా వాళ్ళపైన కూడా చర్యలు అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇష్టానుసారంగా ఒకేసారి ఆల్రెడీ ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్న తర్వాత ప్రయాణికులందరూ కూడా విమానాశ్రయాలకు వచ్చిన తర్వాత తీరా చూస్తే ఇండిగో సేవలు లేవని చెప్పేసి కూడా అక్కడ ఎవరు చెప్పకపోవడం, పైగా అక్కడ ఇండిగో ప్రయాణికులందరూ కూడా ఒక్కసారిగా ఈ యొక్క సిచ్యువేషన్ చూసిన తర్వాత వారందరూ కూడా ఆందోళనకు దిగడం, నిరసన కార్యక్రమాలు చేపట్టడం ఇవంతా కూడా మనం చూసాం. కాబట్టి సో కేంద్రం కూడా చాలా సీరియస్ అయింది. స్పష్టమైతే మాత్రం ఆ ప్రయాణికుల రద్దీ దృష్ట్యా మాత్రం మనకి కొత్తగా కొన్ని రైల్వేకి సంబంధించి బోగీలు ఎక్స్ట్రా ఏర్పాటు చేసి సో వాటి ద్వారా ప్రయాణం చేసుకోవచ్చు అని చెప్పి సూచన చేసింది. సో ఇప్పుడు మాత్రం కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు మాత్రం ఖచ్చితంగా ఇండిగో సీఈఓ పీటర్ని మాత్రం తొలగించేందుకు మాత్రం రంగం సిద్ధం చేసుకున్నట్టు కూడా మనకి తెలుస్తుంది. ఖచ్చితంగా ఆయనపైన వేటు పడే అవకాశం కూడా ఉంది. Mounika.
Right Saidu, thank you.